S S Rajamouli, the man who made the world say wow. Baahubali నుంచి త్రిబుల్ ఆర్ వరకు, పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ వరకు తీసుకెళ్లిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మరో కొత్త సినిమాతో కొత్త లోకాన్ని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాడు. అదే S S M B twenty nine. Hi guys, welcome back to our channel. I'm Sumanth. ఈ వీడియో స్పెషల్గా మహేష్ బాబు ఫ్యాన్స్ కోసమే. S S M B twenty nine movie నుంచి మేకర్స్ కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. అవి త్వరలో మన ముందుకు తీసుకురాబోతున్నారు. అందులో మనకి మెయిన్గా టైటిల్ అండ్ గ్లిమ్స్ గురించి అప్డేట్స్ ఉన్నాయని చెప్పి ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఏమన్నా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా S S M B twenty nine updates అయితే తెలుసుకుందాం. మనందరికీ తెలుసు S S M B twenty nine Durga Arts banner K L Narayana గారు అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇంతవరకు అఫీషియల్గా మనకి మూవీ టీం నుంచి ఏ టైటిల్ అండ్ గ్లిమ్స్ కూడా రాలేదు. బట్ జనాలు ఆల్రెడీ ఈ సినిమాకు ఒక ట్యాగ్ లైన్ అయితే ఇచ్చేశారు, the India's biggest project ever. ఈ మూవీ బడ్జెట్ అప్రాక్సిమేట్లీ వెయ్యి కోట్ల పైన ఉంటుంది. బట్ ఎస్ఎస్ రాజమౌళి గారి టార్గెట్ పదివేల కోట్లు కలెక్షన్ చేయాలని. ఈ సినిమాకి చాలా మంది హాలీవుడ్ టెక్నీషియన్స్ అయితే పనిచేస్తున్నారు. Visual effects, stunt masters, even హాలీవుడ్లో ఉన్న ఒక బిగ్ ప్రొడక్షన్ హౌస్ కూడా ఈ సినిమాతో కొలాబరేట్ అవబోతుంది. ఇన్ఫ్యాక్ట్ మనకి ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది ఒక రూమర్, ఎస్ఎస్ రాజమౌళి వార్నర్ బ్రదర్స్తో మాట్లాడారు ఈ సినిమాని వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అని చెప్పి. అది ఎంతవరకు నిజం అనేది మనకి టీమ్ అఫిషియల్ అప్డేట్ ఇస్తే తప్ప క్లారిటీ రాదు. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఇది ఒక యాక్షన్ అడ్వెంచర్ ఫిలిం. ఇందులో మహేష్ బాబు గారు గ్లోబల్ ఎక్స్ప్లోరర్ క్యారెక్టర్ని అయితే ప్లే చేయబోతున్నారు. అంతేకాదు ఈ మూవీలో స్టార్ కాస్ట్ బజ్ కూడా ఉంది. మనందరికీ తెలుసు మహేష్ బాబుకి కో యాక్టర్గా ప్రియాంక చోప్రా గారు అయితే చేస్తున్నారు. అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ అండ్ మాధవన్ గారు కూడా మనకి కీ రోల్స్లో అయితే ఈ మూవీలో కనబడబోతున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ కాంబినేషన్ మనకి ఒక డిఫరెంట్ వైబ్స్ అయితే ఇస్తుంది. షూటింగ్ అండ్ లొకేషన్స్ చూసుకుంటే ఇప్పటివరకు మనకున్న అప్డేట్ ఎస్ఎస్ రాజమౌళి గారు ఆల్రెడీ సౌత్ ఆఫ్రికన్ షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు, like wild life and tribal scenes లాంటివి. అండ్ నెక్స్ట్ షెడ్యూల్ వచ్చేసి అమెజాన్ ఫారెస్ట్, ఇంకొన్ని ఐలాండ్స్లో ఉన్నట్టయితే మనకి తెలుస్తుంది. అండ్ ఇంకొక షాకింగ్ అండ్ ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్ ఏంటంటే ఒక్క ఇంటర్వెల్ సీన్నే మనకి వంద కోట్లు పెట్టి డిజైన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడే తెలిసిపోతుంది ఎస్ఎస్ రాజమౌళి ఈ సినిమాని ఏ లెవెల్లో తీద్దాం అనుకుంటున్నాడో. అండ్ ఇప్పటి వరకు మనం మాట్లాడుతున్న మెయిన్ టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. గ్లిమ్స్ అండ్ టైటిల్ అప్డేట్ ఎప్పుడు? మనకి ఇప్పటి వరకు ఉన్న రిపోర్ట్స్ ప్రకారం November fifteenth or sixteenth official update అనేది ఎస్ఎస్ రాజమౌళి గారు ఒక పెద్ద ఈవెంట్ ప్లాన్ చేసి అనౌన్స్ చేయబోతున్నారు అని న్యూస్ అయితే గట్టిగానే వినపడుతుంది. అండ్ ఇంకొక క్రేజియెస్ట్ పార్ట్ ఏంటంటే మన James Cameron, the Avatar movie director, ఈ మాస్ ఈవెంట్ కి స్పెషల్ గెస్ట్ గా అయితే అటెండ్ కాబోతున్నారు. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే the Avatar Fire and Ash promotions కూడా జరగబోతున్నాయి. ఎస్ఎస్ రాజమౌళి గారు మరియు జేమ్స్ కెమెరాన్ ఇద్దరు కలిసి ఆ మూవీని అయితే ఒక మాస్ ఈవెంట్ ద్వారా ప్రమోషన్ చేయబోతున్నారు. అండ్ రీసెంట్ గా ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది, అది మనందరికీ తెలుసు. ఆ పోస్టర్ మనం డీప్ గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఈ ఫిలిం కి ఒక మైథలాజికల్ కనెక్షన్ ఉందని చెప్పి అర్థమవుతుంది. మహేష్ బాబు గారు వేర్ చేసుకున్న లాకెట్ లో మనకి డమురుకం, నంది, ఇలా ఎన్నో సింబల్స్ అయితే కనబడుతున్నాయి. ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఒక రామాయణంని మనకి ఇన్స్పైర్గా తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఇప్పటి వరకు మన వైరల్ అండ్ ట్రెండింగ్ అవుతున్న టైటిల్ వారణాసి అని. ఈ పేరు చెప్పక్కర్లేదు, ఒక పవర్ఫుల్ టైటిల్ ఇది. రాజమౌళి గారు ఎంచుకున్న థీమ్కి ఒకవేళ ఈ టైటిల్ పెడితే ప్రపంచం వ్యాప్తంగానే అదొక బిగ్గెస్ట్ టైటిల్ అవుతుంది. బట్ ఇంకా మనకి అఫిషియల్గా కన్ఫర్మ్ లేదు. Next month November sixteenth or fifteenth మనకి ఈ అప్డేట్ వస్తుందని ప్రజెంట్ ఇప్పుడున్న రిపోర్ట్ ప్రకారం అయితే మనకు తెలుస్తుంది అనమాట. అండ్ మన మహేష్ బాబు ఫ్యాన్స్ చూసుకున్నట్టయితే పోయిన సినిమా గుంటూరు కారం వాళ్ళు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాలేదు. చాలా మంది ఫ్యాన్స్ ఆకలి మీద ఉన్నారు. ఈ S S M B twenty nine solid update కోసం ఈగర్లీ ప్రపంచమే వెయిట్ చేస్తుంది. And every Rajamouli film Indian హిస్టరీనే మార్చేస్తుంది. From Baahubali to triple R, ఇప్పుడు S S M B twenty nine. And literally వెయ్యి కోట్ల సినిమాని పదివేల కోట్లు టార్గెట్ పెట్టుకొని కలెక్ట్ చేయడం అంటే మనకు అక్కడే అర్థమైపోతుంది సినిమా ఏ లెవెల్లో ఉంటుంది, ఏ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారని. సో గాయస్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఏమన్నా కొత్త వాళ్ళు వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మరో కొత్త అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Until then, this is Sumanth signing out from the video.